నమస్కారం, RC news channel కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పన్యాల మరియు బడంపేట గ్రామాలలో బెల్ట్ షాపుల మద్యం అమ్మటాన్ని వెంటనే నిలిపివేయాలి అని గ్రామస్తులు మరియు సత్యశోధన యువజన సంఘం సభ్యులు హత్నూర ఎస్ఐకి దరఖాస్తు ఇచ్చారు. పన్యాల మరియు బడంపేట గ్రామాలలో ఉన్న కిరాణా దుకాణాలలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు అని, వారు మందు అమ్మడం వలన గ్రామంలోని యువత మరియు మగవారు ఎక్కువగా త్రాగటానికి అలవాటు పడి త్రాగి ఇళ్లలోకి వచ్చిన తర్వాత మహిళలను, పిల్లలను కొడుతూ హింసిస్తున్నారు అని వారు తెలిపారు. మహిళల దగ్గర ఉన్న బంగారం త్రాగడానికి ఇవ్వమని వారిని వేధిస్తున్నారు అని, ఉన్న సామాన్లు, రేషన్ నుండి వచ్చిన బియ్యాన్ని అమ్ముకొని మందు త్రాగడానికి వెనకడుగు వేయడం లేదన్నారు. గ్రామంలో ఉన్న యువత మరియు పిల్లలు మందుకి అలవాటు పడి చదువుకు, భవిష్యత్తుకు దూరం అవుతున్నారన్నారు. ఈ సందర్భంగా సత్యశోధన యువజన సంఘం తరపున సంఘ కార్యకర్తలు, సభ్యులు, ఈ రెండు గ్రామాల మహిళలు అందరూ గ్రామసభ జరుపుకొని మద్యం అమ్మటం బంద్ చేయాలని తీర్మానించి పన్యాల మరియు బడంపేట గ్రామాలలో మద్యం అమ్మే కిరాణా దుకాణాలు, బెల్టు షాపులకు వద్దకు వెళ్లి 3 రోజులలో మద్యం అమ్మటాన్ని బంద్ చేయాలని చెప్పినా కానీ దుకాణం వారు బంద్ చేయడం లేదు అని హత్నూరా ఎస్ఐకి దరఖాస్తు ఇస్తూ చెప్పారు. దానికి ఆయన సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. కార్యక్రమంలో పన్యాల మరియు బడంపేట గ్రామాలకు చెందిన సత్యశోధక యువజన సంఘం అధ్యక్షుడు శివాజీ, ఉపాధ్యక్షులు రేణుక, కార్యదర్శి గౌసుద్దీన్, సంఘ సభ్యులు ప్రశాంత్, విక్రమ్, దేవేందర్, కృప మరియు గ్రామస్తులు బాలమణి, వనిత, సువర్ణ, ఆఫ్రిన్, నాగమణి, లావణ్య, రుఖుంబాయ్, సుజాత తదితర 50 మంది మహిళలు, సత్యశోధక యువజన సంఘం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అది ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎలక్షన్ తర్వాత మాత్రం
అప్పుడు కూడా పంపొద్దు.
సార్, వాళ్ళు ఏమంటారు అంటే ఎలక్షన్ టైంలో మేము మందు ఇస్తాం కదా, ఆ మందు గిట్ట పంపించొద్దు మమ్మల్ని.
సార్ ఏమంటుండంటే ఎక్సైజ్ వాళ్ళ దగ్గరికి పోవాలి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది
ఇంకొకరి పేరు చెప్పిండు.
దీని మీద నేను చెప్పినా, ప్రస్తుతానికి అయితే నేను దీన్ని ఏం చేయాలి నేను చేస్తా. తర్వాత ఒక శాశ్వతంగా బంద్ చేయాలంటే కనుక ఒకసారి ఎక్సైజ్ వాళ్ళు కూడా కలవండి ప్లీజ్. ఓకేనా?
సరే సార్, మీకు దండం పెడతాం.
నేను చేపిస్తామ్మా.
బాధ అవుతుంది.
తప్పకుండా. నేను తప్పకుండా చేపిస్తా, ఓకేనా?
అదే అంటున్నాము.
10 సార్లు వచ్చినాం సార్, నేనైతే పోలీస్ స్టేషన్ అయితే 10 సార్లు.
అది కూడా
ఈ ఎర్రటి ఎండలంటే కూడా మేము
నువ్వు ఆ పని.
అది ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎలక్షన్ తర్వాత మాత్రం
అప్పుడు కూడా పంపొద్దు.
సార్, వాళ్ళు ఏమంటారు అంటే ఎలక్షన్ టైంలో మేము పంపిస్తాం కదా, ఆ మందు గిట్ట పంపించొద్దు మమ్మల్ని.
సార్ ఏమంటుండంటే ఎక్సైజ్ వాళ్ళ దగ్గరికి పోవాలి, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి.
పేరు చెప్పిండు.
దీని మీద నేను చెప్పినా, ప్రస్తుతానికైతే నేను దీన్ని ఏం చేయాలి నేను చేస్తా. తర్వాత ఒక శాశ్వతంగా బంద్ చేయాలంటే కనుక ఒకసారి ఎక్సైజ్ గారు కూడా కలవండి. ఓకేనా?
సరే సార్, మీకు దండం పెడతాం.
నేను చేపిస్తామ్మా.
బాధ అవుతుంది.
తప్పకుండా. నేను తప్పకుండా చేపిస్తా, ఓకేనా?
అదే అంటున్నాము.
రైట్.
ముసలి కడుపులో
ఓకే. నేను నేను అది కూడా
పోలీస్ స్టేషన్ అయితే 10 సార్లు వచ్చినాం. చిన్న కోడలు.
ఒక నిమిషం. ఓకే. నువ్వు ఆ పని.